Hi friends, this is Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Dear friends, subscribers and customers, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటాను. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏమిటంటే, ఇప్పటి వరకు నేను కొన్నవి, నా దగ్గర ఉన్నవి రెజిన్ మోల్డ్స్ని మీకు నేను చూపిస్తాను. అవి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49. రెజిన్తో పాటు కలర్ మిక్సింగ్ కప్స్.
వీటిల్లో కొన్ని 2, 3, 4 అండ్ అప్ టు 10 మోల్డ్స్ వరకు తీసుకోవడానికి కారణం ఏమిటంటే, ఒకేసారి ఒకే డిజైన్ ఒకే కలర్లో ఎక్కువ కావాలంటే ఆ మోల్డ్తో పాటు ఆ డిజైన్తో తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అందుకని అలా తీసుకోవాల్సి వచ్చింది. అది మీరు గమనించండి.
53 మోల్డ్స్.
51 4 molds, 52 5 molds, 53 2 molds, 54 3 molds, 55 3 molds, 56 4 molds, 57, 57A total 10 molds. 1 2 3 4 5 6 7 8 9 10. 58 small alphabetical letters mold. 59 big size alphabetical letters mold. 60 numbers and happy birthday wishes mold. 61 small size alphabetical each 2 letters mold. 62, 63, 64, 65 heart shape photo frame. 66 diagonal photo frame. 67 multiple photo frame. 68 multiple photo frame with heart shape. 69 2 molds. 70 2 molds. 71 2 molds. 72 మనం తయారు చేసిన రెజిన్ ఐటమ్స్కి ఏమన్నా కొద్దిగా ఎక్కువలు తక్కువలు వచ్చినప్పుడు వాటిని ఫైల్ చేసేందుకు వాడబడే ఫైల్స్. 73 మనం తయారు చేసిన రెజిన్ ఐటమ్స్కి అవసరమైతే స్మాల్ హోల్స్ చేసుకోవడానికి వీలుగా ఉపయోగించబడే స్మాల్ ఎలక్ట్రికల్ డ్రిల్. 74 రెజిన్తో ఐటమ్స్ తయారు చేసిన తర్వాత వాటికి ఏదైనా స్మాల్ హోల్ చేయడానికి అవసరమైతే వాటికి ఉపయోగించబడే small hand drills. 75 small electrical drill మిషన్తో కానీ లేదా హ్యాండ్ డ్రిల్ మిషన్తో కానీ రెజిన్ ఐటెం తయారు చేసిన తర్వాత అవసరమైతే హోల్ చేయడానికి ఉపయోగించబడే drilling bits. 76 resin solution.
Resin hardener. Dear friends, subscribers and customers, ఇప్పటి వరకు నేను కొన్నవి, నా దగ్గర ఉన్నవి రెజిన్తో తయారు చేసే silicon molds and concern material అన్నీ మీకు చూపించాను. అవి మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you. Smee Creations. Please subscribe, share and like Smee Creations. Thank you for watching Smee Creations.
For sales and queries, contact Smee Creations, WhatsApp number 7995889446. Thank you for watching Smee Creations.